చెప్పాడు కదండి. అంటే క్రిస్మస్ అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పండుగ దినమున చక్కటి వస్త్రాలను ధరించుకొని, ఇల్లు శుభ్రం చేసుకొని, పిండి వంటలు చేసుకొని అంత అలంకరించుకొని వస్తేనే యేసయ్య ఉంటాడు కాదు కాని కాదు. కానీ దేవుడులారా, ఎప్పుడైతే నీ నోట స్తుతి ఉంటుందో, స్తోత్రం ఉంటుందో, ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధిలో మోకరిస్తావో ఆ దినమే నీ జీవితానికి క్రిస్మస్. ఆ దినమే నీ దగ్గర ఆయన నిన్ను దర్శించి, ఆయన నిన్ను నీకున్న కష్టంలోంచి, శ్రమల్లోంచి, బాధల్లో నుంచి ఆయన విడిపించబోతుంటున్నాడు. కాబట్టి ఆయన నిరంతరమట ఆయన సర్వాధికారి ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న ఆ యేసయ్యను మనం ఏం చేయాలంటే నిత్యము కూడా మనం ఏం చేయాలా?
ఆరాధించు.
ఆయనను ఆరాధించాలి. ఆయనను మనం ఏం చేయాలంటే పూజించాలి. కాబట్టి ఆ యేసయ్య అందుకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆ ఆరు ఏడు వచనాలను కనుక మనం గమనించినట్టయితే అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తా ఉంటున్నాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టని కూడని భాగ్యం ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికను పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు గురించి ఆయన దేవుని స్వరూపమై ఉండి కదండి.
మరి
చాలా మంది దేవుడు అనేసి ఏ పాపము లేని వాడు దేవుడు, వివాహం చేసుకోలేని వాడు దేవుడు కదా, ఆయన నిత్యము ఆరాధనకి యోగ్యుడైన వాడు దేవుడు. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే వివాహాలు అవుతున్నాయి, పాపం చేస్తున్నారు, భార్య భర్తలు ఉంటున్నారు, వాళ్ళని దేవులుగా పూజిస్తున్నారు. కానీ ఫిలిప్పీ పత్రికలో ఏమంటున్నాడు అంటే అపోస్తలుడైన పౌలు ఆయన దేవుని స్వరూపము కలవాడై ఉండి ఎక్కడున్నాడండి?
దేవుడు పరిశుద్ధాత్మ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఆది కాలంలోనే త్రిత్వములో ఏకత్వముగా ఉంటున్న యేసయ్య అక్కడ ఉన్న దేవుడు ఈ ప్రజలను, ఈ మానవులను విమోచించటానికి, ఈ మానవులను రక్షించటానికి ఆయన ఎలాగొచ్చాడు అనేసి అంటే మనుషుల పోలికగా పుట్టి. కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు.
శ్రమలో ఉన్నప్పుడు ఈ మధ్యలో అధ్యక్షుడు గారికి ఒక భయంకరమైన శోధన వచ్చింది. లైసెన్స్ కౌన్సిల్ అంతా కూడా ఆగిపోయింది. మాస్క్ వెళ్తున్నామండి అంటే అంటారు. అంటే నీకు టైం దొరికినప్పుడల్లా కదా, నీకు టైం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలంటే ఆయన ఆరాధన.
క్రిస్మస్ పర్వదినాన మన మధ్యన విచ్చేసిన తల్లిగారికి, అభిషిక్తులకి, సంఘ పెద్దలకి, సెయింట్ పీటర్ చర్చ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభు యేసు క్రీస్తు నామాన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా పక్షాన, నా కుటుంబ పక్షాన క్రిస్మస్ శుభాకాంక్షలు. నాకైతే.
ఆశీర్వాదాలను అధ్యక్ష మండలంలోనైనా రెండు వేల ఐదు ఇరవై ఐదవ క్రిస్మస్ న్యూ ఇయర్ మేమందరం ఆనందంతో ముందుకు కొనసాగడానికి నీ కృప మాకు దయచేసి ఈ ఆరాధన పాల్గొన్న చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను, మధ్య వయసు గల వారిని, వృద్ధులను, అయా శ్రేయోభిలాషులను ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి నీ దీవెనలతో మమ్మలను మీరు నడిపించుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.